ఇంట్లోకి వెళ్ళడానికి భయపడిపోయేవాళ్ళం. వీధిలోనే ఉండేవాళ్ళు అందరూ కర్రలు పట్టుకొని, మొత్తం కర్రలు పట్టుకొని పొలిమేరల చుట్టూ కాపలా కాయటం, ఊరంతా తిరిగేవాళ్ళనమాట. అది చాలా భయంకరమైన సిచ్యువేషన్. చాలా మందికి కనిపించడం, ఒక మనిషి రూపంలోనే ఉన్నాడు కానీ మొహం కనిపించట్లేదని వింత వింత చూశాను. చింత నిప్పుల్లా ఉన్నాయి, కళ్ళు ఒకటే కనిపిస్తున్నాయి, మనిషి రూపం తెలియట్లేదు అనటం, కోడి మెడలు కట్టేయడం, లేకపోతే దెయ్యం బొమ్మలు అక్కడ పెట్టడం, ముగ్గులు పసుపు కుంకుమ నిమ్మకాయలు కట్ చేసి రక్తం కనిపిస్తుంటే మనుషులకు ఎవరెవరు అక్కడ ఏదో చేస్తున్నారని గట్టి గట్టిగా. నేనేమో నార్మల్గా వంట చేస్తూ ఉంటే మా ఆయన గారు నార్మల్గా ఇండియాలో ఏం జరుగుతుందని రోజు న్యూస్ చూస్తూ ఉంటారనమాట. కాకినాడ జిల్లాలో కాండ్రకోటలో జరిగిన సంఘటన అని చెప్పి మొత్తం వస్తుంది. నేనేమనుకున్నాను, యూట్యూబ్లో చాలామంది ప్రతీది చెప్తున్నారు కదా, వస్తుంది ఏంటో అనుకున్నాను. సరే అలా నార్మల్గా వంట చేస్తూ ఒక చెవి ఇటు వేసానమాట, వింటున్నాను ఏదో చెప్తున్నారు సరే విందామని చెప్పి. సంఘటన వాళ్ళు న్యూస్ వాళ్ళు వెళ్ళి ఆ ఊరి వాళ్ళని ఒక్కొక్కరిని అడుగుతున్నారు కదా, మీరు చూసారంట కదా, ఏం జరిగింది, ఎలా ఉన్నాడు, ఏంటి అంటే వాళ్ళు చెప్తున్నారనమాట. దెయ్యం బొమ్మలు వేయటం, నిమ్మకాయలు, పసుపు, ముగ్గులు ఇలా అనగానే నాకు కనెక్ట్ అయిపోయిందనమాట. ఏంటి అని చెప్పేసి నేను ఇంకెక్కడి పని అక్కడ వదిలేసి వచ్చి కూర్చొని ఇంక అలా వింటున్నాను. ఇంకా సేమ్ ఏంటి బాబోయ్ నాకు మళ్ళీ దడ పుట్టుకుంది. ఇదేంటి అక్కడెక్కడో జరిగితే నాకెందుకు దడ పుట్టుకుంది అనుకుంటున్నారా? ఈ సంఘటన సేమ్ 8 ఏళ్ల క్రితం పుష్కరాల టైంలో మా ఊర్లో కూడా జరిగిందండి, రాజమండ్రిలో. ఇంకా నేనేంటంటే ఏదన్నా ఇన్వాల్వ్ అయిపోతానమాట. ఏదన్నా చూస్తున్నాను అనుకోండి, ఇంకా అలా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేయడం, బాబోయ్ భయం అయితే భయాన్ని వ్యక్తపరచడం, హ్యాపీనెస్ అయితే అలా. ఇంకా మా ఆయన గారేమో, నేనేమో సీరియస్గా ఇన్వాల్వ్ అయిపోయి ఆ న్యూస్ చూస్తుంటే మా ఆయన గారు పక్క నుంచి నన్ను ఇలా చూస్తున్నారు. ఆయనకు అలవాటు అనమాట. నేనేంటంటే ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటాను చూసినప్పుడు, కామెడీ అయితే నవ్వటం, లేకపోతే అని ఇన్వాల్వ్ అయిపోవడం, లేకపోతే భయపడటం. ఆ మనుషులు చెప్పే మాటల్లోంచి నా ఎక్స్ప్రెషన్స్ అన్నీ వ్యక్తమవుతాయన్నమాట. సో మా ఆయన గారు ఇలా చూస్తున్నారు, ఆయన తెలియదు కదా నేను ఎందుకు అంత రియాక్ట్ అయిపోతున్నాను అనేది. సో అదనమాట. తర్వాత చెప్పాను, ఇదే సిచ్యువేషన్ మా ఊర్లో కూడా ఎగ్జాక్ట్గా అన్నీ జరిగాయి, అక్కడ ఏం జరుగుతుందో అన్నీ జరిగాయి. ఎండ్ ఆఫ్ the day ఏం జరిగింది అసలు మా ఊర్లో, మేమేమి కంక్లూజన్ అయ్యింది, అసలు ఎందుకు చేశారు, ఎలా ఎవరు చేశారు అనేది మాకు తెలిసిందనమాట. ఇది ఎందుకు చేస్తున్నానంటే ఇది కొంచెం ధైర్యంగా ఉండాలి, భయపడద్దు అని ఆ ఊరి వాళ్ళకి చెప్పడానికి చేస్తున్నాను అనమాట. సో ఆ టైంలో మేము ఇప్పుడు జనం అక్కడ ఎంత భయపడుతున్నారో సేమ్ మేము కూడా అంతే భయపడ్డామండి. ఇప్పుడు కాండ్రకోటలో వాళ్ళు ఇంట్లోంచి బయటకు రావట్లేదు కదా, తలుపులన్నీ వేసేసుకొని ఉంటున్నారు కదా ఆ భయానికి 9 అయితే. అప్పుడైతే మేము ఇంట్లోకి వెళ్ళడానికి భయపడిపోయేవాళ్ళం. వీధిలోనే ఉండేవాళ్ళు అందరూ కర్రలు పట్టుకొని కూర్చొని అని, మగవాళ్ళు అయితే బండి వేసుకొని మొత్తం కర్రలు పట్టుకొని పొలిమేరల చుట్టూ కాపలా కాయటం, ఊరంతా తిరిగేవాళ్ళు అనమాట.
అది చాలా భయంకరమైన సిచ్యువేషన్. చాలా మందికి కనిపించడం, ఒక మనిషి రూపంలోనే ఉన్నాడు కానీ మొహం కనిపించట్లేదని వింత వింత అరుపులు అనమాట. ఒక గొంతుని ఇలా పెట్టి భయంకరంగా అరవటం. ఒకరేమో చూశాను చింత నిప్పుల్లా ఉన్నాయి, కళ్ళు ఒకటే కనిపిస్తున్నాయి, మనిషి రూపం తెలియట్లేదు అనటం. సమ్మర్ టైంలో బయట పడుకుంటే మంచానికి కోడి మెడలు కట్టేయడం, లేకపోతే దయ్యం బొమ్మలు అక్కడ పెట్టడం, ముగ్గులు పసుపు కుంకుమ నిమ్మకాయలు కట్ చేసి రక్తం కోడి మెడలతో పూజలు చేయటం, ఇవన్నీ జరిగాయి అనమాట. ఒక డాబా నుంచి ఇంకొక డాబా పైకి దూకడం చూసామని చెప్పి పెద్ద పెద్ద సౌండ్లు, మనుషులు ఎగురుతున్నట్టు కనిపిస్తున్నారు కానీ ఆ మనిషిని పట్టుకోలేకపోతున్నారు అనమాట. జస్ట్ ఒక రోజైతే 7 6 దాటిన తర్వాత చీకట్లో అనమాట. ఒకరింట్లోని మనుషులందరూ వీధిలో కూర్చోవడమో లేకపోతే చేస్తూ ఉంటారు కదా, గార్డెన్ ఏరియా ఉంటుంది కదా, సందులు ఉంటాయి కదా, అక్కడేమో లైట్స్ ఉండదు, చీకటిగా ఉంటుంది. అక్కడ అప్పటికప్పుడు ఈవినింగ్ 7:30 దాటిన తర్వాత ఎప్పుడో ఒక ముగ్గులు వేయడం, అప్పుడే జస్ట్ లైట్ వేస్తే అక్కడ కనిపిస్తుంటే మనుషులకు ఎవరెవరు అక్కడ ఏదో చేస్తున్నారని ఆ గట్టి గట్టిగా అరిచేలోపు మనిషి పరిగెట్టేస్తున్నాడు. ఆ పరిగెట్టిన మనిషి చుట్టూనే ముందు నుంచి వెనక నుంచి చాలామంది ఇంకా అలా ఫాలో అవుతుంటే ఆ మనిషి సడన్గా మాయమైపోయాడంట. అంటే అది మా ఊర్లోనే వేరే వీధిలో జరుగుతుంది కదా, సో మేము చూడలేదు. సో అలా అని చాలామంది పరిగెట్టేసేవారు అనమాట. పరుగులు పెడుతుంటే మేము వెనక బాబోయ్ ఏంటి ఏంటి అని చెప్పి వెళ్ళటం, ఎంత హడావిడి జరిగేదనమాట. మనిషిని పట్టుకోలేకపోయేవారు. ఒక ఎంత 100 మంది వెళ్ళినా ఆ మనిషి జస్ట్ ఎదురుగా పరిగెట్టడం చూసేవాళ్ళు, మళ్ళీ మ్యాజికల్గా మాయమైపోయేవారు. ఇది అసలు ఎలా జరిగేదో మాకు తెలియదు. కాండ్రకోటలో జరుగుతుంటే ఇప్పుడు వేరే ఊర్ల వాళ్ళకి ఏదో కొంతమంది నమ్మని వాళ్ళకి ఏదో కామెడీగా అనిపించవచ్చు, లేకపోతే ఏదో కట్టుకథ అనిపించవచ్చు. కానీ ఇదే స్టోరీ మా ఊర్లో కూడా జరిగింది. ఇలాగే మనిషి మాయమైపోవడం, లేకపోతే చింత నిప్పుల్లో ఉన్నాయి కళ్ళు చూసామంటాం, కేకలు వేస్తుంటే వినటం, కుక్కలు బౌ బౌ అని అరవడం. ఇది కుక్కలు అనేవి అంటే జరిగింది సేమ్ జరగలేదన్న సేమ్ ఎగ్జాక్ట్గా అక్కడ ఏం జరిగిందో, నిమ్మకాయలు రక్తం అవి ఇవన్నీ మా ఊర్లో కూడా జరిగాయండి. ఫైనల్గా ఆయన అయితే పట్టుకున్నారు. ఏమైంది అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీ వస్తుందన్నమాట. సో ఇలా ప్రతిరోజు ఏదో ఒకటి, ఏదో ఒక ఊర్లో ఏదో ఒక మూలలో ఏదో ఒకటి జరగడం, ఏదో ఒకటి కనిపించడం, మనుషులు చాలా భయపడిపోయేవారు అనమాట. మా పేరెంట్స్ ఏం చెప్పేవారంటే లోపలికి వెళ్ళి పడుకోండి మీరు మేము అని, వాళ్ళు బయట కాపలా కాస్తామని చెప్పి వీళ్ళందరూ కూర్చునేవాళ్ళు. మేమేమంటాం, మాకు అసలే దడగా ఉంటుంది కదా, ఆ టైంలో నిద్ర ఏం పడుతుంది, మేము వెళ్ళేవాళ్ళం కాదనమాట. చాలా భయపడిపోయేవాళ్ళం. మేము అలా తెల్లవార్లు బయట కూర్చొనే ఉండేవాళ్ళం, నిద్రలు ఉండేవి కాదు. అప్పుడు పుష్కరాల టైంలో చుట్టాలు కూడా ఇంటికి వచ్చేవాళ్ళు, వేరే వేరే ఊరు నుంచి రాజమండ్రి వస్తూ ఉంటారు కదా పుష్కరాలు అనగానే. సో అందరింటికి అలా చుట్టాలు వచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా భయపడిపోయేవారు, బాబోయ్ బాబోయ్ ఏంటి ఏం జరుగుతుంది ఈ ఊర్లో అని. సో అలా అయ్యేదన్నమాట. అప్పుడు ఇలాగా మొత్తానికి చాలా టైం పట్టింది. ఒక నెల రోజులకి వాడు దొరికాడని, వాడు ఏదో పిచ్చోళ్ళ ఉన్నాడని చెప్పి, పిచ్చోళ్ళ ఉంటాడు చూడటానికి కానీ ఇంత వందల మందిని ఎందుకు అలా భయపెట్టాడు, వాడు అసలు ఇంత మ్యాజికల్గా ఎలా పరిగెట్టేశాడు. కొత్త బ్రిడ్జ్, రాజమండ్రిలో బ్రిడ్జ్ బలి కోరుతుందంట, మా ఊరు వాళ్ళకి ఏదో శాపం తగిలిందంట. ఊరు వాళ్ళందరూ అంట మైండ్ వెళ్ళిపోయి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి ఆ బ్రిడ్జ్ పై నుంచి గోదావరిలో దూకేస్తారంట. ఆ ఊరి శాపం అంట. ఏంటో ఏంటో చెప్పేవాళ్ళు, ఇంకా మామూలుగా ఉండేది కాదు. ఇప్పుడంటే యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మంది అలా ప్రతి సిచ్యువేషన్ని యూట్యూబ్లో పెడుతున్నారు కాబట్టి జనాల్లో త్వరగా వెళ్తుంది. అప్పుడు 8 ఏళ్ల క్రితం యూట్యూబ్లో ఏం సరిగా ఎవరు చేసేవాళ్ళు కాదు, న్యూస్ వాళ్ళు పెద్ద ఏం రియాక్ట్ అయ్యేవాళ్ళు కాదు. ఇలా జరిగింది ఆ టైంలో. ఇప్పుడంటే కాండ్రకోట మంచి అందరికీ స్ప్రెడ్ అయింది వీడియో. నాకు కూడా ఈ వీడియో చూసి ఓకే మన ఊర్లో కూడా జరిగింది కదా, అసలు వీళ్ళకి కూడా చెప్దాము, చూస్తే కొంచెం ధైర్యం వస్తుంది అని అనిపించింది. చిన్నపిల్లలు ఇప్పుడు పాపం 10th class inter ఉన్న వాళ్ళందరూ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు కదండి. కాండ్రకోటలో కూడా చాలామంది స్టూడెంట్స్ ఉండే ఉంటారు. ఈ సంవత్సరం అంతా కష్టపడి ఉంటారు. ఈ నెల రోజుల్లో అంతా ఫట్ అయిపోకుండా పేరెంట్స్ దగ్గరుండి పిల్లల్ని చదివించండి. మీరు ముందు ధైర్యంగా ఉండండి అన్నమాట. మనుషులే ఆ దెయ్యాలు భూతాలు ఆకాశం నుంచి ఊడిపడి వచ్చి ఏం సృష్టించవు, మనుషులే ఇలా క్రియేట్ చేస్తారనమాట. ఇలా జరుగుతాయి ఉంటాయి. మనుషుల్లో 100 రకాలు ఉంటారు కదా, అందులో వాళ్ళు ఏదో ఒక రకమై ఉంటారు. చీకట్లోనే ఎందుకు జరుగుతాయి అంటే పగలు చేస్తే ఎవరో ఒకరు కనిపించకుండా ఉంటారు, ఫేస్ తెలుస్తుంది, ఏదో ఉంటుంది. చీకట్లో ఏంటంటే మనం ఒక ముందుకి ఒక అడుగు స్టెప్ వేయాలన్నా ఎవరినైనా పట్టుకుందామన్నా 2 అడుగులు వేయగలం, కానీ వాళ్ళంతా కాన్ఫిడెంట్గా మనం పరిగెట్టలేం కదండి పట్టుకోవడానికి. దొంగ అయితే కాన్ఫిడెంట్గా పరిగెట్టేస్తాడు, వాళ్ళు మనం ఎలా పట్టుకోగలుగుతాం? చీకట్లో గమ్మున ఏదన్నా అయితే మనకి ప్రమాదం అని చెప్పి మనం కొంత ఆ భయంతో వెనకడుగేస్తాం. కానీ చీకట్లోనే ఎందుకు చేస్తారంటే అవన్నీ మనల్ని పట్టుకోవడం, వాళ్ళని పట్టుకోవడం కష్టం కాబట్టి. మా ఊర్లో ఇవన్నీ జరిగాయి, పట్టుకున్నాడు అని పిచ్చోడు అని చెప్పి ఏదో పోలీస్ స్టేషన్లో చెప్పి బెదిరించారు, ఇంకొకసారి అలా చేస్తే ఇది చేస్తాం అది చేస్తామని. ఫైనల్గా ఇంకా అప్పటి నుంచి ఇంకా మా ఊర్లో ఆ టెన్షన్ పోయింది. కానీ ఆ రియాక్షన్, ఆ వీడియో వినగానే మళ్ళీ దడ పుట్టింది, అమ్మో ఇలాంటి వాళ్ళు మళ్ళీ పుట్టారా, మళ్ళీ వచ్చారా అమ్మో అని చెప్పి లోపల ఒక దడ వచ్చేసింది నాకు. సరే మీకు మా ఊర్లో జరిగిన సంఘటన కూడా చెప్తే కొంత భయం పోతుందని అనుకుంటారు కదా, కాండ్రకోటలో ఇది మొదటిసారి జరుగుతుందని. ఎందుకంటే అప్పట్లో యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ లేవు, ఫేమస్ ఏం అవ్వలేదు. సో అందుకని మా ఊర్లో జరిగిన సంఘటన బయటకు రాలేదన్నమాట. సో ఇప్పుడు నేను ఈ వీడియో చూసి మామూలుగా చెప్పాలనిపించింది. ఇదే సంఘటన ఎగ్జాక్ట్గా మా ఊర్లో కూడా జరిగిందండి. సో అందరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు, ఎవరో ఒక మనిషే చేస్తాడు ఇవన్నీ. కాకపోతే వాళ్ళు చీకట్లోనే ఎందుకు అంటే మరి అంతే కదా, ఏదైనా ఒక పని చేయాలంటే ధైర్యం. ఇప్పుడు చీకట్లో ఉన్నామనుకోండి, ఊరోళ్ళు 10 మంది ఉన్నా చీకట్లో ఏం జరుగుతుంది అనేది ఒక స్టెప్ వేయాలంటే అందరికీ ప్రాణభయం ఉంటుంది కదా, అసలు ప్రాణం పోతుందో ఏంటనేది ఎవరికి అవగాహన ఉండదు. అందుకని ఒక స్టెప్ ముందుకు వేయాలంటే చీకట్లో భయపడుతూ ఉంటాము. సో వాళ్ళకి అదే అడ్వాంటేజ్ అనమాట. వాళ్ళే చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏం భయం ఉండదు. కుక్కలు అంటారా ఆటోమేటిక్గా అరుస్తాయి, కొత్త మనుషులు వచ్చినా ఏం చేసినా నల్ల ముసుగు ఏం కనిపించినా కుక్కలు అరవడం కామనే కదా. సో అదన్నమాట, అలా జరిగింది. సో చీకట్లోనే చేయడానికి గల రీజన్ ఏంటంటే వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ అనమాట, ఎవరు వాళ్ళని చూడలేరు. చీకట్లో మనిషి ఒక ముందుకు వెళ్ళి ఒక సిచ్యువేషన్ ఫేస్ చేయాలంటే కాస్త భయపడతారు కాబట్టి ఇవన్నీ రాత్రిపూటే చేస్తారు. అదే పగలపూట ఎవరైనా చేస్తారా? ఎక్కడైనా చూసారా? పగలపూట చేయడం ఎవరు ఉండరు అనమాట. పగటి వేళ ఎవరు చేయరు. సో రాత్రి ఇలాంటివి జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళకి భయం ఉంటుంది, చేసేవాళ్ళు కూడా ఏం దొరికేస్తే ఏమవుతుంది, ఏం చేస్తారు అని. ఆ ఊర్లో వాడైతే దొరికేశాడు. ఈ కాండ్రకోటలో కూడా మళ్ళీ చేస్తే దొరికే అవకాశం ఉంది. జాగ్రత్త. స్ట్రాంగ్గా ఉంటేనే మీరు ఏమైనా చేయగలుగుతారు కదా. సో ధైర్యంగా ఉండి మీ పిల్లలు కూడా ధైర్యం చెప్పి ఎగ్జామ్స్ బాగా రాయించండి.